మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. నూతన వ్యాపార ఒప్పందాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న సమయానికి సందర్భానికి మనం తగిన ప్రదేశానికి చేరుకోలేకపోగా ఇబ్బందులు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. తరచుగా ఈ రకమైనటువంటి సమస్యలతో వస్తున్నటువంటి అవకాశాలు, కలుగుతున్నటువంటి ప్రయోజనాలను చేజార్చుకునే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సఖ్యత లేనటువంటి వ్యక్తులతో కూడా మీరు ఈ వారం పనులు చేయించుకోగలుగుతారు. ఎంతగానో ఓర్పుని, సహనాన్ని కలిగినటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తనలో మార్పులు ఎంతో మేలు చేస్తుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి డేట్లని ఖరారు చేసుకోగలుగుతారు. దీనికి తగినటువంటి ఏర్పాట్లు, ప్రయాణాలు, ఇతరితర సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి. బహుమతులను ఇవ్వటము, తీసుకోవడము సంభవిస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో అత్యంత జాగ్రత్త అవసరము. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి నియమాలని పాటించండి. ఎవరో చూస్తారు, ఎవరో ఏదో అంటారు, మనం ఇంత తింటున్నాము, ఈ రకమైనటువంటి వైద్యం తీసుకుంటున్నామని నలుగురిలో ఎందుకు మనం బయటపడాలి, కొన్నాళ్ళు ఇవన్నీ పక్కకు పెట్టేద్దాము, మనకు గిట్టనటువంటి ఆహారం తీసుకున్నా ఏం పర్వాలేదులే, టైముకు మందులు వేసుకోవద్దు, ఎవరైనా చూసేమని అంటారు, ఈ రకమైనటువంటి తప్పుదోవలో మాత్రం వెళ్ళొద్దు. ఎవరు ఏమనుకున్నా కూడా మన క్రమశిక్షణ, మనకున్నటువంటి అలవాట్లు మనం పాటించాలి. ఇది గ్రహించి మెలగండి. ఎవరో చూసి ఏదో అంటారనుకుంటే రేపొద్దున మనకేదైనా అయితే వాళ్ళేం మనకు అక్కడికి రారు కదా. ఇది గ్రహించి మెలగండి. ఇవాళ రేపట్లలో మందులు వేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది. కొంతమంది బయటపడతారు, కొంతమందికి బయటపడలేదు, అంత మాత్రమే.
ఈ విషయాలలో మాత్రం రాంగ్ మెడికేషన్ జరిగే ప్రమాదం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను అలసటకి ఎక్కువగా గురయ్యే అంశాలే ఏర్పడుతుంటాయి. మీ పనులు మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వహించినప్పటికీ వేరే వాళ్ళ పనులు కూడా మీ మీద పడటము, మీరు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తరచుగా కొంతమంది ఇచ్చే సలహాలు సూచనలు మీకేమాత్రం నచ్చవు. ప్రాక్టికల్గా అవి మనకు ఉపయోగపడవు, వాటి ద్వారా మనం నష్టపోతాము. కానీ వీళ్ళు వీళ్ళు చెప్పిన మాట వినకపోతే మనల్ని టార్చర్ చేస్తున్నారు, మనం ఖచ్చితంగా పాటించాలా ఏంటి అన్న నేపథ్యంలో ఒక రకమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. అయిన వాళ్ళ సహాయ సహకారాలు స్వీకరించండి, తద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. మన నోటితో మనం కాదని మనం చెప్పనక్కర్లేదు, వేరే వాళ్ళ ద్వారా చెప్పించవచ్చు, ఇవి ఉపయోగపడతాయి. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. శత్రువర్గం బలోపేతం అయ్యి మనకి దీర్ఘకాలికమైనటువంటి నష్టాలు ఏర్పడుతున్నప్పుడు మన్యుపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాష్పత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.